ఈరోజు నిన్ను నన్ను కలిపేది ఏంటో తెలుసా ప్రేమన దేవుని పిల్లలారా? ఒక శరీరం మనందరి దగ్గరకు వస్తుంది ప్రేమన వారలారా. ఒక ఆడదాని శరీరానికే 12 గోత్రాలు ఒకటైపోయి ఊరు మీద పడ్డారు ప్రేమన దేవుని పిల్లలారా. ఇప్పుడు నీ దగ్గరికి నా దగ్గరికి వస్తున్నది పవిత్రమైన శరీరం ప్రేమన దేవుని పిల్లలారా. మన కొరకు నలగగొట్టబడి, మన కొరకు విరువబడి, ఇదిగో మన కొరకు దున్నబడి సిలువలో వేలాడిన ఆ సంగతులను జ్ఞాపకం చేసుకున్నట్టుకై ఇదిగో ఆయన శరీరమే రొట్టెగా నీ దగ్గరకు వస్తుంది. అంటే నీ దగ్గరకు వస్తున్నది ఏంటో తెలుసా? ఆయన శరీరము. ఆయన శరీరంలో ఒక భాగము నీ దగ్గరికి వస్తున్నది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆ భాగము నీ దగ్గరకు వస్తున్నప్పుడు ఆలోచన ఏమైనా చేయగలుగుతున్నావా? ఆలోచన చేయగలుగుతున్నావా? ఏమండి, ఈరోజు ఆలోచన చేయండి. నీ దగ్గరకు వచ్చింది ఆయన గుండె, నీ దగ్గరకు వచ్చింది ఇదిగో ఆయన చేతి మాంసమా, నీ దగ్గరకు వచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా ఆయన కీళ్ళ, నీ దగ్గరకు వచ్చింది ప్రియమైన దేవుని పిల్లలారా ఇదిగో ఆయన మాంసము. రొట్టె అనుకుంటే ఆయన మాంసము, రొట్టె అనుకుంటే ఏమండి ప్రయోజనం లేదు ప్రేమను వరలారా. వస్తుంది ఆయన శరీరంలో ఒక భాగము ప్రేమన దేవుని పిల్లలారా, భాగము భాగము ప్రేమన దేవుని పిల్లలారా. ఎందుకు వస్తుందో తెలుసా? నిన్ను నన్ను మనలందరినీ కలపడానికి ప్రేమన వారలారా. నిన్ను నన్ను ఏక మనుషునుగా చేయడానికి, ఒక్కడైనట్టుగా ఒక ఆకారంగా మారిపోయి శిరస్సుగా ఆయన ఉండటానికి ప్రేమన దేవుని పిల్లలారా. ఇప్పటి వరకు నేను వేరు, బల్లలో చెయ్యి వేసిన తర్వాత నేను ఆయన దానను, ఆయన వాడను, ఆయన శరీరంలో భాగాన్ని నేను, ఆయన శరీరంలో భాగాన్ని యేసుక్రీస్తు శరీరంలోనూ భాగాను అన్నప్పుడు ప్రేమన వారలారా ఎంత ఆనందం ప్రేమన దేవుని పిల్లలారా. ఆలోచించండి, ఆలోచించండి ప్రేమన వారలారా. యేసుక్రీస్తు శిష్యులతో ఉన్నప్పుడు శిష్యులతో ఆయన మాట్లాడిన మాట, శిష్యులు కూడా ఆయనతో ఉన్నప్పుడు ఆనందించిన విషయం, యేసుక్రీస్తు దగ్గర మేము ఉన్నాము, ఆయన మాటలు వింటున్నాము, ఆయన చేసిన అద్భుతాలను చూస్తున్నామన్న ఆనందం శిష్యులకు ఉన్నది ప్రేమన వారలారా. యేసుక్రీస్తు కూడా వాటిని గురించి చెబుతూ ఏమన్నాడో తెలుసా? మీరు చూడాలనుకున్నవి, మీరు వినాలనుకున్నవి ఎంతోమంది రాజులు ప్రవక్తలు వినాలి, చూడాలని, నాతో ఉండాలని కోరుకున్నారు, కానీ వారు సాధ్యపడలేదు. ఇదిగో పసిపిల్లల్లాంటి మీకు దేవుడి ఆనందాన్ని ఇచ్చాడు అన్నాడు. నిజమే కదా?
యేసుతో ఉండగలిగే, యేసుతో భోజనం చేయగలిగే, యేసుతో నడవగలిగే స్థితి వాళ్ళకుంది. శిష్యులు చాలా సంతోషించారు. కానీ ఈరోజు నీకు నాకున్నది ఏంటో తెలుసా? యేసుతో ఉండటం కాదు, యేసులో ఉండటం. ఆయన శరీరంలో భాగాలం అయిపోతున్నాం. ఇంకా నిన్ను నన్ను దగ్గరికి చేసుకుంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఏమండి, యేసుతో ఉన్న వాళ్ళు యేసును విడిచిపెట్టారు. కానీ యేసులో ఉన్న మనం మన శరీరాన్ని వదిలేసేది చావుతోనే ప్రేమన దేవుని పిల్లలారా. మన శరీరాన్ని మనం వదిలేసేది చావుతోనే. ఆయనలో, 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 ఆయనతో కాదు, ఆయనలో, ఆయనలో ఒక అవయవముగా మారిపోతున్నాం. ఆ అవయవము రొట్టె ముక్కగా, ఇదిగో ఆయన అవయవం మనలోనికి వెళ్ళి నిన్నే ఆయన శరీరములో ఒక సాధనముగా మారుతుంది. దీని గురించి నువ్వేమైనా ఆలోచన చేస్తున్నావా? 12 గోత్రాల వరకు కలిగిన ఆలోచన, ఎన్నో ఊర్ల నుంచి వచ్చావు కదా, ఈరోజు నువ్వు ఆలోచించాలి, ఈరోజు నువ్వు ఆలోచించాలి. ఏంటిది? ఒక ఆకారము ఎందుకు నలిగిపోయింది? ఒక ఆకారము ఎందుకు చితికిపోయింది? ఒక ఆకారం ఎందుకు సిలువలో వేలాడింది? ఇశ్రాయేలులందరూ కూర్చొని ఇలాంటిది కని విని ఎరగలేదు కదా. అవును, ఒక పాపి కొరకు ఏ మనుషుడైన ప్రాణం త్యాగం చేశాడని కని విని ఎరిగామా ప్రియమైన దేవుని పిల్లలారా? మనం ఎక్కడా వినలేదు. అసలు ఈ త్యాగం ఏంటి, ఎందుకు జరిగింది, ఈ రొట్టె ముక్క నా కళ్ళ ముందుకు ఎందుకు వచ్చింది అని ఏమండి నోట్లో పడేసుకుని గేటు దాటటం కాదు ప్రియమైన వారలారా. అది నోట్లోనికి వెళ్ళిపోగానే నేను ఆయనకు అవయవమని అందరికీ నూతన మనసు, ఏక మనసు, మనం ఒక్కటని సాతాను సామ్రాజ్యం మీద పడాలి. ఇదిగో పదండి బయలుదేరదాం. నువ్వేం చేస్తావు? పాట పాడతావా? నేను వాక్యం చెప్తాను. నువ్వు వంట చేస్తావా? నువ్వేం చేస్తావు? కాపలా ఉంటావా? వాడి సామ్రాజ్యం మీద దండెత్తాలని నిన్ను నన్ను కలుపుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ప్రభు వల్లలో ఏముందో తెలుసా? పనికి నిన్ను నన్ను ముందుకు తీసుకుని వెళ్ళటం ఉంది ప్రేమన వారలారా. ఇదిగో నా ఆకారము నిన్ను కలపాలి, నా ఆకారము నిన్ను కలిపితే నువ్వు కథన రంగంలోనికి దూకినట్లుగా నన్ను శిరస్సుగా చేసుకుని నువ్వు వెళ్ళాలి. ఈరోజు మనం చేసే యుద్ధం పాపం మీద ప్రేమన వారలారా, పాపం మీద, దానికి కారకుడైన దుష్టుడు మీద. అనేకులు వాడి చెరలో ఉన్నారు. వారిని విడిపించాలి, వారిని విడిపించాలి, వాడు విడిపించాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు ప్రేమన వారలారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనాన్ని దయచేసి చూడండి. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చెయ్యండి. దీనిని చేస్తే మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఎందుకంటే ఆ మనసు మీకు వచ్చేస్తుంది అంటున్నాడు. ప్రచురించండి అని బ్రతిమలాడట్లేదు, ప్రచురించుదురు, నాకు తెలుసు. ఎందుకంటే నా ఆకారము మీలోనికి వచ్చి మీరు ఒక్కటైతే మిమ్మల్ని ఎవరు ఆపగలరు? మిమ్మల్ని ఎవరు ఆపగలరు అని ఇదిగో ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అన్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ప్రభు బల్ల మీదికి చెయ్యి తీసుకుని ఉంటున్నప్పుడు ఆయన శరీరము నిన్ను నన్ను కలపాలి. ప్రేమన వారలారా, ఇదిగో ఏక మనస్సు రావాలి, ఏక మనస్సు. మనమందరం వేరు వేరు కాదు ప్రేమన వారలారా, ఒకే పరలోకం కొరకు ఆశపడుతున్నాం, ఒకే వాక్యాన్ని కళ్ళ ముందు పెట్టుకున్నాం, ఇదిగో ఒకే తండ్రి గర్భాన పుట్టాం, ఒకే ఆత్మ వలన నడిపింపబడుతున్నాం. మన లక్ష్యం ఒకటే, పాపిని రక్షించాలి. ఇంకేంటండి, ఒకటిగా ముందుకు వెళ్ళాలి అని ప్రభు వల్ల మనకు సూచిస్తుంది. ప్రేమన దేవుని పిల్లలారా, ఇశ్రాయేలీలను కలిపింది ఆ రోజు. ఈరోజు నిన్ను నన్ను కలపడానికి నీ కళ్ళ ముందు నా కళ్ళ ముందు అది రానున్నది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి చాలా సీరియస్గా. లేకపోతే ఎవరి దారి వాళ్ళదే అన్నట్లుగా ఒకరి పనిని ఇంకొకరు పాడు చేసుకుంటుంటాం. ప్రేమన వారలారా, ఎందుకు భేదాలు, విమతములు, కక్షలు, కార్పణ్యాలు, ఇదిగో స్వలాభం కొరకు ఆ ఆలోచన, తద్వారా దేవుని పనిని మనమే జరిగిస్తున్నాం అనుకుంటాం, మనమే పాడు చేస్తుంటాం. ప్రేమను వారలారా, బెన్యామీలకు పట్టిన గతి, వాళ్ళు ఏమనుకుంటారు, నా తప్పే ఉందండి, తప్పే ఉందండి, తప్పే ఉంది అనుకుంటున్నారు. మనమే సమర్థించుకుంటూ ప్రేమను వారలారా, ఇదిగో పాపానికి ఆశ్రయం ఇచ్చినట్లుగా మారిపోతాం. ప్రేమను వారలారా, దయచేసి ఆలోచించండి. ఈ మధ్యాహ్నపు కాలపు వేళ ప్రభు నీ దగ్గరకు వస్తున్నాడు. ఒకనాడు శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. శరీరాన్ని ధరించుకొని వచ్చినప్పుడు ఆయనను ఎరుగలేదు ప్రేమను వారలారా. ఈరోజు మాత్రం ఎలా వస్తున్నాడో తెలుసా? శరీరంలో ఒక ముక్కగా నీ దగ్గరకు వస్తున్నాడు. ప్రేమను వారలారా, గుర్తుపట్టగలుగుతున్నావా? ఇది నా ప్రభు శరీరం అని గుర్తుపట్టగలుగుతున్నావా? ఇది నా ప్రభు యొక్క శరీరము. ఇదిగో ఆయన శరీరం ఎన్ని ముక్కలు కానుందో చూడండి ప్రేమను వారలారా.
ఆయన ఆకారము ఈరోజు ఎన్ని ముక్కలవుతుందో చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఎన్ని ముక్కలు. ఆ ముక్కను చూసినప్పుడు నా దగ్గరకు వచ్చిన ముక్కేంటి? నా ప్రభు. ఇదిగో సంఘంలో 60 మంది ఉంటే 60 ముక్కలు ప్రియమైన దేవుని పిల్లలారా. వెంట్రుకలు రాలితేనే తట్టుకోలేమే, తట్టుకోలేమే మనం. ప్రభు శరీరము ముక్కలు ముక్కలైంది. ఇదిగో ఇక్కడ 1000 మంది ఉంటే ప్రభు శరీరం ఎన్ని ముక్కలవుతుంది? పీస్ పీస్ అవుతుంది ప్రియమైన వారలారా. తుత్తులు ఇలుగైతుంది ఆయన శరీరం, ముక్కలు ముక్కలుగా, ముక్కలు ముక్కలుగా, ముక్కలు ముక్కలుగా. ఎందుకు? నిన్ను నన్ను ఒకటి చేయడానికి ప్రేమన దేవుని పిల్లలారా. ఒక ఆడదానికి ఉన్న శరీరానికి ఉన్న విలువ నీవు నేను నమ్మిన నా ప్రభువుకు లేదా?